మెదక్ జిల్లా మండల కేంద్రంలోని వడియారం జిల్లా పరిషత్ హై స్కూల్లో 1988-89 బ్యాచ్ విద్యార్థులు గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డ్రైవ్ మాస్టర్ దుబ్బాక వాస్తవ్యులు కేరాం సార్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. దీనికి medical shop Raj, All India Journalist Association రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేష్, అశోక్, శ్రీనివాస్, బాలకృష్ణ, వెంకటేష్ మరియు విద్యార్థినులు మాధవి, శ్రీదేవి, కవిత, లక్ష్మి, వసంత, హేమలత అధిక సంఖ్యలో పాల్గొని తమ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం జరిగింది.
ప్రాబ్లం వలన మేము 10th class నుంచి 9th class నుంచి వడియారంకి వచ్చినామంటే సెంటర్ ఒకటి సైన్స్ అండ్ ఇంగ్లీష్, సోషల్ ఈ మూడు టీచర్లు మాకు ప్రాబ్లం ఉంటుండే. చేగుంటాల ఏ క్లాస్ కూడా కరెక్ట్గా మాకు విద్యాబోధన కరెక్ట్గా కాకపోవు. అక్కడికైనా 9th class వరకు చదువుకున్నాము. 10th క్లాస్కు ఇక్కడికి వచ్చినాము ఒక 6 మెంబర్స్. ఆ 6 మెంబర్స్ మళ్ళీ అందరం 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్.
ఆనంద్ కుమార్. నాకు ఒక పాప, ఒక బాబు. పాప జాబ్ చేస్తుంది యాక్సెంచర్లో, బీటెక్ చేసింది పాప. బాబు వచ్చి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను. Thank you అందరు.
నాకు ఇద్దరు బాబులు. పెద్ద అబ్బాయి ఏమో యుఎస్లో ఉంటాడు, మాస్టర్ చేస్తున్నాడు. చిన్న అమ్మాయి ఏమో.
ఉంటాడు. చాలా చూసినా చాలా పెట్టిండు. కొన్ని మా గ్రూప్లో కూడా పెట్టుకొని ఇంకా ఏయ్ చెయ్యి.
ఇప్పుడు చేయడా రీల్ ఒకటి? ఇప్పుడు ఒకటి చేపి
ఆల్బమ్స్, చిన్న చిన్న ఆల్బమ్స్, రీల్స్.
ఒకటి ఆల్బమ్ తీసుకో, ఒకటి రీల్ చేయి.
ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారా?
రాజు గారు ఉన్నాడు. అయిపోయింది.
నిజంగా కూడా అందరం కూడా నాకు తెలిసి 50 50.
ఇక్కడ నుండి మన మిత్రులందరికీ ఎలాంటి చిన్న ప్రాబ్లము ఏది ఉన్నా మంచి చెడు సాధ్యమైనంత వరకు అందరూ అటెండ్ కావాలని అందరికీ నమస్కారం చేసి కోరుతున్నాను. ఒక మ్యారేజే కానీ, ఓ ఇంట్లో ఎవరన్నా అన్ఎక్స్పెక్టెడ్ డెడ్ అట్లాంటివి ఏదైనా ఉంటే సాధ్యమైనంత వరకు మనం అందరం కలిసి మనతోటి అయ్యే సహాయం అందరం కలిసి ఉండాలనేది నా విజ్ఞప్తి. ఓకేనా సార్? Thank you.
Next.
సరిగా మీరు రావాలి ఈ సభకు అంటే, సభకు నాకు సంబంధం లేదు కదా అని ఆలోచించాను. కానీ ఇక్కడ సభకు నాకు నిజమైన సంబంధం ఉన్నదని ఇప్పుడే తెలిసింది.
మీరు అంటున్నారు అప్పటి నుంచి ఏ ఉపాధ్యాయుడు తరగతిలో లేకున్నా కానీ రాములు సార్ గారు వచ్చి ఆ క్లాసులో కూర్చొని ఆ క్లాసుని ఎంగేజ్ చేసేవారు అన్నారు. మళ్ళీ ఇవాళ ఏ ఉపాధ్యాయులు లేరు, ఇవాళ కూడా వచ్చి ఎంగేజ్ చేసిండు ఆయన.
లాస్ట్ నవంబర్ ఎలక్షన్స్ అయినాయి, గవర్నమెంట్ ఎలక్షన్స్ నిర్వహించారు. దాంట్లో 55,630 ఓట్లు తెలంగాణ రాష్ట్రం మొత్తం. Telangana government of Telangana pharmacy council అనేది ఏర్పాటు చేసి దాంట్లో నాకు 7,360 ఓట్ల మెజార్టీతో నేను గెలిచిన. నేను ఇప్పుడు తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్ని, ప్రజెంట్ 5 ఇయర్స్ నాది. ఇది నా హిస్టరీ. ఎవరికన్నా ఏదన్నా మెడిసిన్స్ కానీ ఏదన్నా ఉంటే నా వంతు నేను సాయం చేసి వాళ్ళకి.
మీడియా టుడే 2 పేపర్లు, 2 ఎలక్ట్రికల్ మీడియాలు ఉన్నాయి. మళ్ళీ కూడా మొన్న ఎలక్షన్ల ముందు కేసీఆర్ పేరులో బీసీ రిజర్వేషన్కు ఆర్టీసీ సమయం ఎప్పుడు మేము ఢిల్లీలో కొట్లాడము, లేడీస్కు రిజర్వేషన్ 33% కూడా కొట్లాడాము. ఈ కొట్లాడే సమయంలో ఎక్కువ కలెక్టరేట్ పోతుంటే నాకు ఎక్కువ వెంకటేష్ కనబడేది. ప్రతి భూ కొలతల లొల్లిలో కూడా వెంకటేష్ని సహకరించేది. వెంకటేష్ పలానా భూమి ఇదేంటంటే ఇమీడియట్లీ రికార్డు పంపాలి, ఇక్కడ సాల్వ్ చేయాలి అంటే నాతో అయిన సహాయము జర్నలిజంగా, ఇటు రాజకీయంగా, ఇటు మీడియా అధికారులను ఒత్తిడి చేసి ఛాలెంజ్ తీసుకునేది. రీసెంట్లీ గ్రూప్ హ్యాడ్ కాగానే నా పేరు యాడ్ కాగానే కృష్ణ ఏం చేసిండంటే నన్ను యాడ్ చేసిండు, జయకృష్ణ యాడ్ చేసి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.